Hello everyone, welcome back. వీడియోలో అమలాపురానికి సమీపంలో ఉన్న Appanapalli అనే గ్రామంలో వెలిసిన శ్రీ బాలబాలాజీ స్వామివారి ఆలయం గురించి తెలుసుకుందాం, వచ్చేసేయండి. ఈ ఆలయం తూర్పుగోదావరి జిల్లాలోని మామిడికుదురు మండలం వైనతేయ నదీ తీరం ఒడ్డున ఉంది. ఈ గ్రామం లోకశ్రేయస్సు కోసం తపస్సు చేసిన అప్పన్న అనే ఋషి పేరు మీదుగా Appanapalli గ్రామంగా పిలువబడింది. ఈ ఆలయం కోనసీమ జిల్లాలోని రెండవ తిరుపతిగా పేరుగాంచింది. ఆలయానికి కొంచెం సమీపంలో పురాతన ఆలయం ఉంది. దానిని కళ్యాణగట్టగా పిలువబడుతుంది. ఆ కళ్యాణగట్టలో భక్తులందరూ తన తలనీలాలను అర్పించి నదిలో స్నానం ఆచరించి బాలబాలాజీ స్వామివారిని దర్శించుకుంటారు. ఈ ఆలయాన్ని 1966లో శ్రీ మొల్లేటి రామస్వామి గారు నిర్మించారు. మరియు ఈ ఆలయంలో రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా నిత్య అన్నదానం ప్రారంభించారు. ఈ ఆలయ ప్రాకారంలో పురాతన దృశ్యాలు మరియు దేవతా ప్రతిమామూర్తులు దర్శనమిస్తాయి. ఆలయానికి తమ మొక్కుబడులు తీర్చుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో తరలివస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఈ ఆలయంలో బాలబాలాజీగా పేరుగాంచి పూజలు అందుకుంటున్నారు. Thank you for watching. Please subscribe.